Hi, welcome to Real Estate Channel.
Hi, ఒక మంచి luxury gated community villa plots ప్రాజెక్ట్తో మేము ముందుకు వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, ఏంటి అనే విషయాలు తెలుసుకునే ముందు అసలు అక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దానివల్ల మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే విషయాల గురించి కూడా ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందామండి.
మహానగరం రోజురోజుకు శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. రానున్న కాలంలో హెచ్ఎండిఏ పరిధి మరింత విస్తరించనుంది సర్కారు. ఈ నిర్ణయంతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కొత్త పుంతలతో పరిగెత్తే అవకాశం ఉంది. dundigal ఎగ్జిట్ నెంబర్ ఫైవ్లో భూముల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ ప్రాంతంలో సాఫ్ట్వేర్ దిగ్గజం సంస్థ టెక్ మహీంద్రా బహదూర్పల్లితో పాటు Dundigal air force academy and Girmapur T S I I C three ninety acres I T park, అంతేకాకుండా Dundigal I T S E Z four hundred ఏకర్స్లో ఉన్నాయి. dundigal ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ నుంచి చూసుకున్నట్టయితే ప్రగతి నగర్, బాచుపల్లి, మల్లంపేట, గండిమైసమ్మ ఎక్స్ రోడ్డు వీటన్నింటికి పది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇక్కడ నుండి పటాన్చెరుకు పది నిమిషాల్లో డ్రైవ్ మాత్రమే చేరుకోవచ్చు. గచ్చిబౌలి కనుక చూసుకున్నట్టయితే ముప్పై ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. ప్రముఖ కాలేజీలు, స్కూల్స్ పరంగా చూసుకున్నట్టయితే Mallareddy engineering college, medical college, Mahindra university, Marri Lakshmana Reddy aeronautical engineering pharmacy కళాశాల, Academy Heights international schools, Silver Works international schools ఇలా చాలా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ప్లేస్గా dundigal తయారవుతుంది. మరో గచ్చిబౌలిలాగా dundigal తయారవుతుంది అని చెప్పేసి రియల్ ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఫ్యూచర్ రిటర్న్స్ చాలా ఉంటాయని చెప్పేసి రియల్ వర్గాలు అంటున్నాయి. అంతేకాకుండా గత రెండు సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ప్రముఖ నిర్మాణ సంస్థలన్నీ తమ తమ నిర్మాణాలను చేపడుతున్నాయి. పెద్ద విల్లా ప్రాజెక్ట్స్, అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నాయి. ఇన్ని సకల సదుపాయాలు, అభివృద్ధి ఫలాలు ఉన్న దుండిగల్లో అప్రూవ్డ్ హెచ్ఎండిఏ లేఅవుట్ ఇళ్ల నిర్మాణం చేసుకునే విధంగా అపార్ట్మెంట్స్ నిర్మాణం జరుగుతున్న వెంచర్లు బ్యాంక్ లోన్ సదుపాయంలో తక్కువ ధరకి ప్లాట్లు ఉన్నాయని peram group యాజమాన్యం తెలిపింది. ఇక్కడ dundigal ఏరియాలో అత్యధికంగా peram groups villa plots వెంచర్లు కలిగి ఉన్నాయి. అవి ఏంటో మనం చూసుకున్నట్టయితే Aditya Whitefield కనుక చూసుకున్నట్టయితే పద్దెనిమిది ఎకరాల వెంచర్ ఉంది. ఆదిత్య సిటీ కనుక చూసుకున్నట్టయితే పది ఎకరాల వెంచర్ ఉంది. ఆదిత్య జ్యువెల్ చూసుకున్నట్టయితే మూడు పాయింట్ ఇరవై ఎకరాల వెంచర్ ఉంది. సిగ్నేచర్ పార్క్ కనుక చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు ఎకరాల వెంచర్ ఉంది. సిగ్నేచర్ పార్క్ టూ కనుక చూసుకున్నట్టయితే ఆరు పాయింట్ మూడు ఐదు ఎకరాలు ఉంది. సిగ్నేచర్ పార్క్ త్రీ కనుక చూసుకున్నట్టయితే వన్ పాయింట్ టూ ఫోర్ ఎకరాల్లో ఈ వెంచర్లలో ప్లాట్లు ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళు రీజనబుల్ రేట్కే dundigal ఏరియాలో ప్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళ వెంచర్స్ కనుక చూసుకున్నట్టయితే fully developmented gated community ventures అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇందులో మనం రెడీ టు మూవ్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని విల్లాలు, హౌసెస్ కూడా ఈ వెంచర్లలో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. రోడ్స్ పరంగా చూసుకున్నా, దేని పరంగా చూసుకున్నా కానీ చాలా బెస్ట్ వెంచర్స్ అయితే peram group వాళ్ళు ఇస్తున్నారు. ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ నుంచి వీళ్ళ వెంచర్లు కనుక చూసుకున్నట్టయితే అన్ని టూ టు త్రీ కిలోమీటర్స్ సరౌండింగ్లోనే ఉంటాయి. కనెక్టివిటీ పరంగా కానీ దేని పరంగా చూసుకున్నా కానీ చాలా మంచి వెంచర్స్ అయితే వీళ్ళు వేస్తున్నారు. లొకేషన్ హైలైట్స్ పరంగా చూసుకున్నట్టయితే O R R exit number five outer ring road దగ్గరలో ఈ వెంచర్స్ అయితే ఉన్నాయి. గ్రోత్ కారిడార్లో ఈ వెంచర్స్ ఉన్నాయి. వెంచర్లలో ఇండిపెండెంట్ ఇళ్ల నిర్మాణం కూడా జరుగుతున్నాయి. మియాపూర్ మెట్రో స్టేషన్ కనుక చూసుకున్నట్టయితే ఈ ప్రాజెక్ట్స్ నుంచి ఇరవై నిమిషాల్లో మనం చేరుకోవచ్చు. చుట్టుపక్కల ప్రముఖ విద్యా సంస్థలు, కళాశాలలు, హాస్పిటల్స్, మాల్స్ అవన్నీ కూడా నియర్ బై ఉన్నాయి. ఇటు గండిమైసమ్మ ఎక్స్ రోడ్ కానీ dundigal గాగిలాపూర్ ఏరియా అన్ని కనెక్టివిటీ తోటి ఉంటుంది. అంతేకాకుండా మనకు నర్సంపేట హైవే కూడా దీనికి కనెక్ట్ అవుతుంది. ఇటు కనుక చూసుకున్నట్టయితే మనకు dundigal ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ నుంచి మనకు ఎగ్జిట్ నెంబర్ ఫోర్ కానీ, ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ కానీ, ఎగ్జిట్ నెంబర్ త్రీ కానీ, ఇటు ఎగ్జిట్ నెంబర్ సిక్స్ కానీ వీటన్నింటికి కనెక్టివిటీతో ఈ dundigal ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ అనేది ఉంటుంది. ఈ ఏరియాలో అయితే మనకి ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అందులో పేరం గ్రూప్స్ వారి ప్రాజెక్ట్స్ అయితే చాలా నెంబర్ వన్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ వెంచర్స్ కనుక చూసుకున్నట్టయితే ప్రతి వెంచర్లో వీళ్ళు మంచి గేటెడ్ కమ్యూనిటీ సదుపాయాలతో అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఇన్సైడ్ వచ్చేసి thirty feet forty feets roads అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చిల్డ్రన్స్ ప్లే ఏరియాలు, scrubbing stones, underground drainage, pipe lines, bank loan facility కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా చేస్తున్నారు. dundigal ఏరియాలలో బెస్ట్ ప్రాజెక్ట్స్ మాత్రం peram group వల్ల villa plots, open plots అని అయితే చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్న అన్ని ప్రాజెక్ట్స్ కూడా పేరం గ్రూప్స్కి సంబంధించిన ప్రాజెక్ట్సే అండి. మీరు ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మెయిన్ ఎంట్రన్స్ కానీ, ఆర్చెస్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా నీట్గానైతే వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇన్సైడ్ అన్ని వెంచర్లు రోడ్స్ కూడా మొత్తం డెవలప్మెంట్ అయ్యాయి. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. రోడ్ కనెక్టివిటీ పరంగా చూసుకున్నా, దేని పరంగా చూసుకున్నా కానీ మంచి కనెక్టివిటీ తోటి వీళ్ళ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయండి. ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే వీళ్ళ ప్రాజెక్ట్స్లలో ఎక్కడ కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. ఈ ప్రాజెక్ట్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. అంతేకాకుండా కంపెనీ పర్సన్ నెంబర్ ఉంటుంది, తనకు కాల్ చేసినట్టయితే డైరెక్ట్గా కంపెనీ వాళ్ళే మీకు అన్ని డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో మనకి ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా బాగుంటుంది ఫర్దర్ ఫ్యూచర్లో కూడా. మీరు చూస్తున్నారు కానీ ఇన్సైడ్ రోడ్స్ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ట్రీ ప్లాంటేషన్ కానీ, రోడ్ కానీ, కనెక్టివిటీ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే ఈ ప్రాజెక్ట్స్లలో ఈ విధంగా ఉంటాయండి. ఆల్మోస్ట్ పేరం గ్రూప్కి సంబంధించిన అన్ని ప్రాజెక్ట్స్లలో ఇలాంటి మంచి డెవలప్మెంట్స్ తోటి అయితే ప్రాజెక్ట్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. చుట్టుపక్కల హౌసెస్ కూడా కానీ ఏది కానీ చాలా బాగుంటుంది. రోడ్ కనెక్టివిటీ పరంగా చూసుకున్నా, దేని పరంగా చూసుకున్నా చాలా బెస్ట్ ప్రాజెక్ట్స్ అయితే peram group వాళ్ళు అయితే ఇస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కానీ వెంచర్ కానుకునే హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని సకల సదుపాయాలు కలిగి ఉండేలా వీళ్ళ వెంచర్స్ అయితే ఏర్పాటు చేశారు. మంచి బ్లాక్ టాప్ రోడ్స్తో పాటు ఇలా టైల్స్ రోడ్స్ కూడా వీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చుట్టూ చూస్తున్నారు కానీ మంచి tree plantation each and everything అయితే ఉంటుందండి. ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే Peram Group is the best అని అయితే మేము చెప్పుకోవచ్చు. ఇక్కడ the project సంబంధించి పేరం గ్రూప్కి సంబంధించిన ఎటువంటి ప్రాజెక్ట్ సంబంధించి అయినా మీకు డీటెయిల్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కానీ మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ప్రాజెక్ట్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఓవరాల్గా ప్రాజెక్ట్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మంచి బడ్జెట్లో మీకు ప్రాజెక్ట్ సంబంధించిన అన్ని విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. అంటే చాలా నీట్గా రోడ్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా మంచిగా జరుగుతున్నాయి ఈ ప్రాజెక్ట్ సంబంధించి. ఇంకా ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you.